బేహద్ పరం మహాశాంతి. మనము భాస్కరాచార్యుడు గురించి గణిత శాస్త్రంలో మరి ఎంత ఆయన మనకు సహాయం చేశాడో తెలుసుకుంటే ప్రపంచం రుణపడి ఉన్నటువంటి భారతీయ శాస్త్రవేత్తగా మనకు ఆయన అర్థమవుతాడు. మన దౌర్భాగ్యం, అలసత్వం కొద్దీ గురుత్వాకర్షణలను న్యూట్రన్ కనుగొన్నాడని పాశ్చాత్యులు చెప్తే కానీ అది నిజమని అనుకొని మోసపోతూ ఉన్నాం. ఒక భారతీయుడిగా సనాతన భారతదేశం మరియు గణిత శాస్త్రంలో భాస్కరాచార్యుడును చిరస్మరణీయుడిగా మర్చిపోయాం. ఇప్పటికీ ఇతను కనుగొన్న కొన్ని గణిత సూత్రాలు పాశ్చాత్య శాస్త్రవేత్తలను ఆశ్చర్యంలో పడేస్తున్నాయి. చిక్కుముడి గణిత సమస్యలను సంబంధించడంలో భాస్కరులు అగ్రగణ్యులు. పాశ్చాత్య ప్రపంచం ఇంకా గణితంలో ఓనమాలు కూడా దిద్దుకుంటున్న సమయంలోనే బీజగణితం, గ్రహ గణితం మొదలైనవి కనుక్కున్నాడు. భాస్కరాచార్యులు పదకొండు వందల పద్నాలుగు సంవత్సరంలో మహారాష్ట్రలోని విజయ్పూర్ అనే గ్రామంలో జన్మించాడు. చిన్నప్పటి నుండే గణితంలో అనేక పరిశోధనలు ప్రారంభించాడు. వీరు ప్రపంచ గా ఖ్యాతి గాంచటానికి కారణమైన సంఘటన ఒకటి ఉంది. భాస్కరులు జ్యోతిష్కంలో మంచి దిట్ట. ఇతను ముహూర్తాలు లెక్క పెట్టే పద్ధతి ఏమిటంటే, కుండలో ఇసుక నీళ్లు వేసి వాటిని కింద చిన్న చిల్లు గిళ్ళలను పెట్టి చిల్లులను పెట్టి ఒక కుండలోని ఒకదానిపై ఒకటి ఉంచి వాటి నీటి చుక్కలు కిందకు పడే సమయం బట్టి ముహూర్తాలను శుభ అశుభాలనుగా లెక్కిస్తూ ఉండేవాళ్ళు. ఇలానే ఒకసారి తన కుమార్తె పేరు లీలావతి పెళ్లి కొరకు ముహూర్తం నిర్ణయించాడు. ఆ కుమార్తె జాతకంలో వైధవ్యం ఉందని తెలుసుకొని దానిని పోగొట్టడానికి తనే స్వయంగా ముహూర్తం నిర్ణయించాడు. కానీ భగవత్ సంకల్పం మరో విధంగా ఉంది. ముహూర్త నిర్ణయానికి ముందు లీలావతి ఒకరోజు ఆడుకుంటుండగా తన ముక్కు పుడకలోని ముత్యం ఆ కుండలోని పై కుండలో జార విడుచుకుంది. ఆ ముత్యం చిల్లుకు అడ్డం పడి చుక్కలు లెక్కపడు సమయంలో మారిపోయింది. దీనివల్ల భాస్కరులు పెట్టిన ముహూర్తం తారుమారయ్యింది. లీలావతికి పెళ్ళైన సంవత్సరంలోనే భర్త చనిపోయాడు. దుఃఖం భరించలేకపోయిన భాస్కరులు తను మరి లీలావతి ఆ దుఃఖం నుండి బయటపడటానికి లీలావతికి గణితం నేర్పించి తను కూడా గణితంపై తీవ్ర పరిశోధన చేశాడు. ఈ పరిశోధనల వల్లనే ఎన్నో కొత్త గణిత ప్రక్రియలు, సిద్ధాంతాలు కనుగొని ప్రపంచ ప్రఖ్యాతుడుగా అయ్యాడు. తన కుమార్తె కూడా పేరు తెచ్చిపెట్టాడు. సిద్ధాంతం శిరోమణి గ్రంథం అంటే విశేషమైనది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రచించబడిన సిద్ధాంత శిరోమణి అనే గ్రంథం భాస్కరులకు ఖ్యా ఖ్యాతిని గణిత ప్రపంచానికి అమూల్యమైన కానుకగా అందించింది. ఇందులో భాగాలుగా నాలుగు.
లీలావతి అంకగణితం, బీజగణితం, గోళాధ్యాయ గోళాలు, అర్ధగోళాలు, ఆ గ్రహ గణితము, గ్రహాలను నక్షత్రాలకు సంబంధించినవి. ఈ గ్రంథం సున్నా యొక్క ధర్మాలను, పై యొక్క విలువను, వర్గాలను, వర్గమూలాలను, ధనాత్మక రుణాత్మక అంకెలను, వడ్డీ లెక్కలను, సమీకరణలను గురించి తెలియజేస్తుంది. పాశ్చాత్యులు గత శతాబ్దంలో కనుక్కున్నామనుకుంటున్న కరుణలు, వర్గ సమీకరణలు అనంత ఇన్ఫినిటీని కనుగొని చర్చించి వాటిని సాధించింది. సమీకరణలను వాటి మూడవ నాలుగవ ఘాతం వరకు సాధించి త్రికోణమితిని కూడా చాలా చర్చించింది. మన దౌర్భాగ్యం మరియు మన అలసత్వం కొద్దీ గురుత్వాకర్షణను న్యూటన్ కనుగొన్నాడన పాశ్చాత్యులు చెబితే అదే నిజమని అనుకుని మోసపోతూ ఉన్నాం. కానీ ఈ గ్రంథంలో న్యూటన్ కన్నా ఐదు వందల సంవత్సరాల పూర్వమే భాస్కరుల వ్యాఖ్యా వ్యాఖ్యానాలను వాక్యాలను గమనించండి. వస్తువులు భూమి యొక్క ఆకర్షణ వల్లనే భూమి మీద పడుతూ ఉన్నాయి. ఆయన దాంట్లో రాసిన వాక్యాలు న్యూటన్ కంటే ఐదు వందల సంవత్సరాల పూర్వమే రాసినవి. నెక్స్ట్, భూమి, గ్రహాలు, చంద్రుడు, నక్షత్రాలు, చివరికి సూర్యుడు కూడా ఈ ఆకర్షణ వల్లనే వాటి కక్షల్లో పడిపోకుండా ఉన్నాయి, వాటిని కూడా ఆకర్షితులను చేస్తూ ఉంటాయి అని ఇంత స్పష్టంగా వీరు చెప్పినా ఇంకా మనం మన పాశ్చాత్య శాస్త్రవేత్తలు గొప్పతనాన్ని తెలుసుకోలేకపోతున్నాము. తర్వాత కాలంలో మీరు ఉజ్జయినిలోని ఖగోళ గణిత శాస్త్ర సంస్థకు అధ్యక్షుడయ్యారు. ఎవరు? మన భాస్కరాచార్యులు. ఎన్నో విషయాలను మనకు అందించిన జ్ఞాన భండారం భాస్కరాచార్యుడు. అయినా కూడా ఎంతమందికి తెలుస్తూ ఉంది చెప్పండి? అంతేకాకుండా మన భారతదేశానికి ఎంతో పేరు తెచ్చినటువంటి వివేకానందుడు కూడా మీకు తెలిసే కదా. మనలోని మం మంచితనంతో ఇతరులను మార్చలేమా అనేటువంటి విషయం చాలామందికి అనుమానం వస్తుంది. సంత్ రవిదాసు నిరంతరం భగవన్ నామస్మరణలో నిమగ్నమే ఉండేవాడు. చెప్పులు కుడుతూ జీవనం సాగించేవాడు. ఒక చిన్న కుటీరంలో నివసించేవాడు. తనకు ఉన్నంతలోనే అతిథులకు అభాగ్యుతులకు సేవలు అందించేవాడు. ఒకసారి రవిదాసు కుటీరానికి ఒక సాధువు వచ్చాడు. రవిదాసు సేవా నిరతికి మెచ్చుకొని తన జోలిని తన జోలి నుంచి ఒక పరుసు వేదిని తీశాడు. ఆ పరుసు వేదితో ఒక ఇనుప పనిముట్టును తాకి దాన్ని బంగారంగా మార్చాడు. ఈ పరుసు వేది నీ దగ్గర ఉంచుకో, అవసరమైనప్పుడల్లా ఉపయోగించి బంగారాన్ని పొందు, నీ దారిద్ర్యం తీరుతుంది అని రవిదాసుకు చెప్పాడు. కానీ రవిదాసు అన్ అందుకు అంగీకరించలేదు. అప్పుడు సాధువు పరుస వేదికి నీ కుటీరం కుటీరం పైకప్పులో పెట్టి నీకు ఇష్టమైనప్పుడే దాన్ని తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. అయితే రవిదాసు దాన్ని ఎప్పుడూ ఉపయోగించను లేదు. పదమూడు నెలల తర్వాత ఒక సాధువు మళ్ళీ వచ్చి, ఆ సాధువే మళ్ళా వచ్చి పరుసువేది గురించి రవిదాసుకి అడిగాడు. స్వామి, మీరు దాన్ని ఎక్కడ పెట్టారో అక్కడే ఉంటుంది చూడండి అన్నాడు రవిదాసు. జన్ సాహిత్యంలోనూ ఇలాంటి నిస్వార్థపరుడై నిస్వార్థపరుడైన ఒక గురువు కనిపిస్తాడు. ఆ గురువుకి సొంత ఇల్లు లేదు. ఎక్కడో పాడుబడిన ఆలయంలోనో, కొండ గుహల్లోనో, చెట్టు కిందో ఎక్కడో ఏకాంతంలో లభిస్తే అక్కడే ఉండేవాడు. క్రమంగా ఆయన గొప్పతనం ప్రజలకు తెలిసింది. ఆయన దర్శనం కోసం చెట్లు, పుట్టలు, గుట్టలు వెతుక్కుంటూ వెళ్ళేవారు. ఆ గురువు గొప్పతనం ఆ నోట ఈ నోట రాజుకు చేరింది. రాజుతో సహా రాజుతో సహా గురువుని దర్శించుకున్నాడు. సరే, ఆ గురువు గొప్పతనం ఆ నోట ఈ నోట రాజుకు చేరింది. రాణితో సహా వచ్చి రా గురువు గారిని రాజు సందర్శించుకున్నాడు దర్శించుకున్నాడు. గురువు బోధించిన మంచి విషయాలు విన్నాక గురువు పాదాల మీద ఆ రాజు దంపతులు మోకరిల్లారు. వజ్రాలు పొదిగిన ఒక బంగారు పాత్రని ఆ గురువుకి రాణి ఇచ్చి దయతో స్వీకరించాలని ప్రాధేయపడింది. నేను భిక్షాటనతో జీవించేవాణ్ణి, ఈ బంగారు పాత్రలో భిక్ష వెయ్యలేను, దీన్ని జాగ్రత్తగా దాచుకోలేను, వద్దు అన్నాడు ఆ గురువు. పర్వాలేదు స్వామి, ఇది పోతే మరొకటి, అది పోతే ఇంకొకటి ఇస్తాను అంది రాణి. ఆ పాత్రను అక్కడే ఉంచి రాజు దంపతులు వెళ్ళిపోయారు. కొంతసేపటికి తర్వాత ఒక దొంగ వచ్చాడు. గురువు ఆ గిన్నెను చూపి, నాయన దాన్ని తీసుకుపో, దాంతో నీకేమీ పని లేదు అన్నాడు. దానితో నాకేం పని లేదు అన్నాడు. గురువు ఆ గిన్నె విలువ తెలియని అమాయకుడేమో అనుకొని, అది చాలా విలువైనది స్వామి అన్నాడు. అంతేకాదు, నేను ఒక దొంగని అని కూడా చెప్పాడు. అప్పుడు గురువు, ఇది నాకు అవసరం లేదు, తీసుకుని వెళ్ళు, కానీ నేను దొంగను అని ఎప్పుడూ అనుకోకు, ప్రతి వారిలోనూ బుద్ధత్వం ఉంటుంది కాబట్టి నువ్వు బుద్ధుడివే అంటూ ఆ పాత్రను చేతినికిచ్చి పంపించేశాడు.
మూడు రోజుల తర్వాత దొంగ తిరిగి వచ్చి గురువుకు ఆ బంగారు పాత్ర తిరిగి ఇచ్చాడు. అయ్యా, దీన్ని ఎవరూ కొనలేదు, ఇక దీంతో నాకేం పని, నువ్వే ఉంచుకో అన్నాడు. సరే, ఆ పాత్రను అక్కడే ఉంచు, ఎవరికీ పనికిరాని ఆ పాత్రను రాణిగారికే ఇచ్చేస్తాను. మరి ఇప్పుడు మరొక దొంగతనం చేయటానికి వెళ్తావా అని అడిగాడు గురువు. భలే వాడివయ్యా నువ్వు, ఎక్కడో ఏదో దొంగతనం చేసి బతికేవాణ్ణి, నువ్వేమో నువ్వు బుద్ధుడవి అని నాతో చెప్పావు. అప్పటి నుంచి బుద్ధుడు దొంగతనాలు చేస్తాడా అనే ప్రశ్న నన్ను వెంటాడుతూ దొంగతనం చెయ్యొద్దు, కా చెయ్యబుద్ధి కావటమే లేదు, మనసు ఒప్పుకోవటమూ లేదు, నేను భిక్షాటనలోనే జీవిస్తాను అంటూ ఆ గురువు పాదాల మీద శిరస్సు ఉంచి నమస్కరించాడు. నిర్మలమైన మనస్సు ఉన్న వారి మాటలు, చేతలు, నిస్వార్థత ఎలాంటి కఠినాత్మంలోనైనా ఊహించని పరివర్తన తేగలదని ఈ కథ యొక్క ఉదాహరణ. కాబట్టి మానవుల్లో మానవత్వము, దైవత్వము అన్నీ వస్తాయి. ఎప్పుడు సద్గురుల యొక్క సాంగత్యంతో వారి యొక్క వైబ్రేషన్లోకి వెళితేనే చాలు అని అనుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ఏదైనా పొందాలి అంటే అన్నిటినీ కూడా మరి ఖాళీ చేసుకోవాల్సిందే. ఇదే ఎగ్జాంపుల్గా ఒక విషయము జరిగినది మనము తెలుసుకుందాము. ఖాళీ చేసుకోవాలి, మరి మనం ఖాళీ చేసుకుంటే పరమాత్మ అన్నీ మనకు నింపుతారు. వివేకానందులు అమెరికా చేరిన మొదటి వారంలోనే అన్ని ఆధారాలు పోగొట్టుకొని ఖాళీగా నిలబడ్డాడు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. అరవిందులు పాండిచేరి సముద్ర తీరంలో తన వద్ద మిగిలిన చివరి నాణాన్ని సముద్రంలోకి విసిరి పారేసి ఖాళీగా నిలబడ్డాడు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. శ్రీ రమణులు ప్రయాణంలో మిగిలిన పైకాన్ని, నాణ్యాలను కోనేరులో విసిరివేసి దుస్తులకు సైతం వదిలి కేవలం ఒక గోచితో ఖాళీగా నిలబడ్డాడు. అక్కడి నుంచి దైవీ శక్తి అతన్ని నడిపించింది. ఒకరు గురువు గారిని అడిగారు, దైవీ శక్తిని నేను చవి చూడాలంటే ఏం చెయ్యాలి అని. అతనికి గురువు గారు ఇలా చెప్పాడు, ఐదు వందల రూపాయలు జోబులో ఉంచుకొని ఆ పైకంతో బస్సులో కానీ రైల్లో కానీ ఎంత దూరం ప్రయాణం చేయగలవో అంత దూరం ప్రయాణం చేసి అక్కడ దిగే, నీ జోబులో ఒక్క రూపాయి కూడా ఉండకూడదు. అక్కడ నుండి నెల రోజులు గడిపి తిరిగి నీ స్వస్థలాన్ని చేరుకోగలిగితే తెలుస్తుంది దైవీ శక్తి నిన్ను ఎలా నడిపిస్తుందో అనేది. ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. కోటి ఆధ్యాత్మిక గ్రంథాలు చదివినా కలగని అనుభవము నీకు ఈ విధంగా కలుగుతూ ఉంది అని అన్నాడు.
అతడు నవ్వుతూ ఓ హాస్య కథలాగా విన్నాడే కానీ ప్రాక్టికల్గా సాహసం చేయలేకపోయాడు. ఈ ఘట్టం విని గురుభక్తుడైన సుధాకర్ అనేవాడు అలా రైల్లో బయలుదేరి దత్తక్షేత్రానికి గాణగాపురం చేరుకున్నాడు. అక్కడ దిగి మిగిలిన చిల్లర పైకాన్ని పారవేసి ఊళ్ళోకి ప్రవేశించాడు. అక్కడే ఓ కాషాయ కాషాయంబరధారి వద్ద శిష్యుడిగా చేరి ఊళ్ళో భిక్షాటన చేసుకుంటూ ఒక నెల రోజులు గడిపి తిరిగి స్వస్థ స్వస్థలమైన శ్రీకాళహస్తి చేరాడు. గురు బోధనను అతను ఒక్కడే అలా ప్రాక్టికల్గా చేసి దైవీ శక్తిని అనుభవించాడు. తిరిగి వచ్చాక అతడు ఒక అవధూతగా మారిపోయాడు. కొందరు అతడు పిచ్చివాడైపోయాడు అని దూరమైపోయారు. కొందరు అతన్ని ఓ గురువుగా ఆరాధించడం మొదలుపెట్టారు. అతడు పిచ్చివాడో అవధూతో దైవానికే ఎరుక. వాస్తవానికి ప్రతి ఒక్కడు ఈ భూమి మీద దిగంబరంగానే వచ్చాడు. ఖాళీగానే ఈ ప్రపంచంలో ప్రవేశించాడు. తనువును, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను, భార్య బిడ్డలను, సంపదలను, అనుభవాలను ఉచితంగానే పొందాడు. తిరిగి అందరినీ, అన్నిటికీ అన్నిటినీ చివరికి తనువును కూడా ఖాళీ చేసి వెళ్ళిపోతాడు. ఖాళీ అవ్వటం తథ్యం. కాబట్టి అన్నీ ఉన్నప్పుడే ఖాళీగా ఉండటమే గురువు గారు చెప్పిన మెలకువలో నిద్ర. భగవద్గీతలో చెప్పినట్టు అందరూ మేల్కొని ఉంటే యోగి నిద్రిస్తాడు. నిద్ర అంటే పడుకొని నిద్రపోవటం కాదు, ఖాళీగా ఉండటం, అదే యోగ నిద్ర. భగవద్గీత చరమ శ్లోకంలో కూడా ఇదే చెప్పబడి ఉన్నది. ధర్మములన్నీ ఇహమునకు సంబంధించినవే. అంటే ఏం చెప్పారు? సర్వధర్మాన్ని పరిత్యజ్య అన్నాడు. అంటే సర్వధర్మాలను వదిలేసి ఖాళీగా అయిపోమ్మని. ధర్మములన్నీ కూడా ఇహానికి సంబంధించినవే. ఖాళీ అనేది పట పరానికి సంబంధించినది. నేను లేని స్థితి సర్వసమ్మతము, తాను ఆహారం ఒకటకే అని భగవాన్ శ్రీరమణుడు అన్నది. నలు నదిలో ప్రవేశిస్తాడు. ప్రవేశించిన వాక్యాలు ఖాళీని ఉద్దేశించాయి. రామకృష్ణులు ఆరాధించిన కాళీయే కాళీమాత. కాళీమాత అనేది ఒక విగ్రహమే కాదు, అర్ధరాత్రి ప్రపంచంలో ఉండే మౌనాన్ని, అంధకారాన్ని, అభేదాన్ని ఆస్వాదించడమే కాళీమాత దర్శనం. పట్టపగలు కూడా ఆ నిశ్శబ్దాన్ని, ఆ ఖాళీని అనుభవించగలమే సహజ సమాధి. అలా రమణులు, రమణ మహర్షి ఉండేవారు. ఎందరో సద్గురువులు అలాగే ఉండేవారు. రాత్రైనా పగలైనా వారిలో స్థితి భేదం ఉండదు. వారు సదా ఖాళీగానే ఉంటారు. కర్తృత్వ భావన ఖాళీ అయిపోవటమే కర్మయోగం. వ్యక్తిత్వ భావన ఖాళీ అయిపోవటమే భక్తి యోగం.
అహమిక ఖాళీ అయిపోవటమే జ్ఞానయోగం. నిజానికి తాను ఖాళీ అయిపోతే ఖాళీ ఖాళీగా ఉండదు, ఖాళీ దైవంతో నిండిపోతూ ఉంటుంది. ఇదే ఖాళీ తత్వ రహస్యం. అదే ఇది. ఎవరూ లేకపోవటమే దేవుడు ఉండటం, ఏది ఏమీ లేకపోవటమే దేవుణ్ణి తెలుసుకోవటం, ఏ అనుభవము లేకపోవటమే దైవానుభవం. ఇలా తెలుసుకుంటే మన జీవితం ధన్యము అవుతుంది, పరమాత్మ తోటి అనుసంధానము అవుతుంది, పరమాత్మ ప్రాప్తిని పొందగలుగుతాం, కృపని పొందగలుగుతాం. అచా పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానము, వేద శాస్త్రాలు సారము, లౌకికం, అలౌకికం, పారలౌకికం, స్థూలం, సూక్ష్మం, అతి సూక్ష్మం, స్థూల ప్రపంచం, కారణ సూక్ష్మ ప్రపంచము, కారణ ప్రపంచంలో జరిగేవన్నీ కూడా బాపూజీ చాలా చక్కగా మనకు వీడియోల ఆడియోల రూపంలో చెప్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో తెలుగులో ట్రాన్స్లేషన్ చేసిన వీడియోలు మీకు అందుతూ ఉంటాయి. అచ్చా పరం శాంతి. నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్.